ఆదాయ వనరులపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న రాష్ట్రాన్ని గట్టెక్కించేందుకు సీఎం చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. సరికొత్త విధానాలతో ఆదాయాలు పెంచాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. పన్ను ఎగవేతలు ఉండకూడదని, అలాని వ్యాపారులపై వేధింపులు వద్దంటూ సూచించారు. ఆదాయార్జన శాఖలో పనితీరు మెరుగుపడాలంటూ అధికారులకు దిశానిర్దేశం చేశారు ఏపీ సీఎం.
వివిధ శాఖల నుంచి వచ్చే ఆదాయంపై కసరత్తు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా కుదేలైన రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టాలంటే ఆదాయార్జన శాఖలు ఉత్తమ ఫలితాలు రాబట్టాలన్నారు సీఎం చంద్రబాబు. రాష్ట్ర ఖజానాకు రాబడులు పెంచేందుకు సరికొత్త ఆలోచనలు చేయాలన్నారు. రాష్ట్రాన్ని ఆర్థిక కష్టాల్లోంచి బయటపడేసేందుకు సమర్థవంత చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వనరులు, ఆదాయ వృద్ధిపై మంగళవారం సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సాధారణ పనితీరుతో, సాధారణ లక్ష్యాలతో రొటీన్గా పనిచేస్తే ఫలితాలు రావని, వినూత్న ఆలోచనలతో పనిచేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. టెక్నాలజీ ద్వారా రెవెన్యూ ఆర్జనలో లోపాలను సరిదిద్ది ఆదాయం పెంచాలని సూచించారు. ఏ ఒక్కరూ పన్ను ఎగవేతకు పాల్పడకుండా చూడాలన్నారు చంద్రబాబు. అలా అని వ్యాపారులను వేధింపులకు గురిచేయవద్దని సూచించారు. సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి పనులకు ఆర్థిక వనరులు ఎంతో కీలకమని, దీన్ని దృష్టిలో పెట్టుకుని రోజువారీ ప్రోగ్రెస్ చూపేలా ఆదాయార్జన శాఖల్లో అధికారులు పనిచేయాలన్నారు సీఎం. గత ప్రభుత్వ విధానాలతో ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయాయని, ఆదాయం కోసం ప్రజలపై అదనంగా భారం మోపలేమని తెలిపారు. ఆదాయార్జనలో మరింత మెరుగైన ఫలితాలు సాధించడం మినహా మరో మార్గం లేదన్నారు. కేంద్రం నుంచి నిధుల విషయంలో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నానని పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాను కలిసి గంటా నలభై ఐదు నిమిషాల పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వివరించారని తెలిపారు సీఎం చంద్రబాబు. ఈ తపనంతా రాష్ట్రం కోసమేనని అధికారులు కూడా దీన్ని అర్థం చేసుకుని పనిచేయాలన్నారు చంద్రబాబు. కోర్టు కేసుల పరిష్కారం, అనుమతుల మంజూరు వంటి చర్యల ద్వారా మైనింగ్ శాఖలో ఆదాయాన్ని పెంచాలన్నారు సీఎం చంద్రబాబు. రాష్ట్రానికి ఉన్న మైనింగ్ వనరుల దృష్ట్యా అత్యధిక ఆదాయం రావాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ రాబడులపై అధికారులు సీఎంకు ప్రెజెంటేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వాణిజ్య పన్నుల విభాగంలో మొత్తం నలభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై కోట్లు రాగా ఈ ఏడాది ఇప్పటి వరకు నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల ఆదాయం వచ్చింది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో వృద్ధి ఉంటుందని అధికారులు వివరించారు. నూతన ఎక్సైజ్ విధానం కారణంగా ఎక్సైజ్ శాఖలో ఆదాయం పెరుగుతుందని అధికారులు సీఎంకు వివరించారు.
మరోవైపు మైనింగ్ శాఖలో ఇప్పటి వరకు అనుకున్న స్థాయిలో రెవెన్యూ పెరగలేదని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వ్యాట్, జీఎస్టీ, ఎక్సైజ్, వృత్తి వాణిజ్య పన్నుల ద్వారా వచ్చే ఆదాయం స్వల్పంగా పెరుగుతుందని అధికారులు అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ లక్షా రెండు వేల నూట యాభై నాలుగు కోట్లు ఉండొచ్చని అంచనా వేశారు. ఆదాయార్జన విషయంలో ఇకపై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తానన్నారు సీఎం చంద్రబాబు. అధికారులు శాఖలను బలోపేతం చేసుకుని ఫలితాలు చూపాలని ఆదేశించారు.